హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, దాదాపు అందరి ఇళ్ళలో కూడా ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే ఖాళీ బాక్సెస్ అనమాట. అంటే మనం టూత్ పేస్ట్ యూజ్ చేస్తాము, గుడ్ నైట్ రీఫిల్స్, ఇలాంటివి రకరకాలుగా సోప్ బాక్సెస్ ఇలాంటివన్నీ కూడా వస్తూనే ఉంటాయి కదా. సో మనం వాటిలో ఉండేవి వాడేసుకొని పైన ఉండే డబ్బాలు మాత్రం ఖాళీగా పడేస్తూ ఉంటాము. సో ఒకరైతే నన్ను కామెంట్లో అడిగారు, గుడ్ నైట్ రీఫిల్స్ వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, వాటితో రీయూజ్ చేసి చూపెట్టండి అక్క అనేసి. సో అందుకోసము నేను ఈ వీడియోకి ఇంకా అదొకటే కాకుండా ఇంకా ఒక రెండు మూడు రకాలుగా చేసి చూపిద్దామనేసి ఇలాగ చేస్తున్నాను. ఇదైతే వాటర్ పైప్కి వచ్చిందనమాట, సెరా కంపెనీది. సో ఇదైతే చిన్నగా పొడవుగా ఉండింది. సో దీన్ని అయితే మనము మంచిగా ఇంట్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనేసి ఈ బాక్స్తో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బాక్స్కి ఇక్కడ ఎడ్జెస్ కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నాయన్నమాట. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు పైకి లేసినట్టుగా వస్తుంది. సో అందుకోసము కొంచెం ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసేసి మొత్తం ఓపెన్ చేసి గ్లూ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలా మనం నార్మల్గా పెట్టిన దానికన్నా గ్లూ వేసి ఇలా మళ్ళీ క్లోజ్ చేసామంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. మనం యూజ్ చేసుకునేప్పుడు బాగుంటుంది. సో ఇక్కడ నేను గ్లూగానే వేస్తున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్ లేకపోతే నార్మల్గా మీరు ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ యూజ్ చేసేయచ్చు. సో అదేంటంటే వీడియోకి చూపెట్టడానికి కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట, కొంచెం టైం తీసుకుంటుంది స్టిక్ అవ్వడానికి. గ్లూ గన్ ఏంటంటే ఫాస్ట్గా అంటుకుంటుంది అనమాట. సో అందుకోసం ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా మొత్తం నీట్గా వేసేసుకొని దీన్ని నీట్గా ఇలాగా స్టిక్ చేసేసేయాలి. ఇక్కడ నేను మీకు అంటే ఒక ఐడియా రావడం కోసం చూపిస్తున్నాను. దీన్ని రకరకాలుగా మీరు ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, రకరకాల ఐటమ్స్ పెట్టేసుకోవచ్చు, మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటే అట్లా వాడుకోవచ్చు దీన్ని. ఇక్కడ చూడండి, మొత్తం ఇలాగా తీసేసాను. ఎడ్జ్ ఉన్నది కదా, దీన్ని కూడా తీసేసాను. సో ఇలాగా ఫినిషింగ్ అని ఇలా వచ్చిందనమాట. తర్వాత దీనికైతే నేను ఇక్కడ గిఫ్ట్కి ర్యాపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ ఉంటే అది వేస్తున్నాను. అది లేకపోతే మీ దగ్గర ఏదైనా పేపర్ ఉన్నా, కలర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మంచి క్లాత్ ఉన్నా కూడా నీట్గా ఇలా అంటించేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట బాక్స్లకి. లేదంటే పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఏదైనా మరీ డల్గా అయిపోయినాయి కాకుండా కొంచెం కలర్ఫుల్గా కనపడేటివి అలాగా డార్క్ కలర్స్ ఉండేవి ఏమన్నా ఉంటే ఇలాగా గమ్మేసేసి అంటించుకున్నా కూడా బాగుంటాయి. గిఫ్ట్ కవర్స్ ఇవి ప్యాకింగ్ కవర్సే ఉండాలని ఏం లేదు. ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది పింక్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్, లీవ్ డిజైన్తో ఉంది. సో అందుకోసము దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఎక్కడికక్కడ స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఇది చాలా సింపుల్ అసలు చేసుకుంటే మనకి మా మామూలుగా బయట కొన్న వాటికన్నా కూడా ఇవి చాలా బాగా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, నేను పింక్ పైన వేసేసాను, లోపల ఎల్లో షీట్ ఉంటే ఎల్లో వేస్తున్నాను ఈ కొంచెం ప్లేస్కి. అసలు చూడండి ఆ ఎల్లో అండ్ పింక్ కాంబినేషను అలా చూస్తుంటే అసలు ఎంత బాగుంది చూడండి. ఇలాగ మనము వేస్ట్గా పడేసే డబ్బాల్ని కొంచెం టైం కేటాయించుకొని, అంటే ఓపిక ఉన్న వాళ్ళు, చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా బయట పనులకి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళకంటే ఇంత ప్రాసెస్ చేయడం కుదరదు, లేదంటే వాళ్ళకి అంత ఓపిక అనిపించకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం కాదు, ఎవరికైనా ఇంట్రెస్ట్ అంటే ఇట్లా రీయూజ్ చేసుకోవాలని, లేదంటే క్రాఫ్ట్ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇంట్లో వేస్ట్గా పడేసే వాళ్ళ బదులు మనం వీటిని మళ్ళీ ఏమైనా చేసుకోవచ్చా అని ఒక ఆలోచన ఉండే వాళ్ళ కోసము ఇలాగా చేసి చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్తో సూపర్గా కనిపిస్తుంది. సో దీంట్లో మనం రకరకాలుగా పెట్టుకోవచ్చు, జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మన ఇళ్ళలో మామూలుగా స్టిక్కర్స్, నెయిల్ పాలిష్లు ఇలాంటివి, లేదంటే గాజులు, చైన్లు, ఇయర్ రింగ్స్ ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా బాగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. లేదంటే వీటిలలో మనము ఏవైనా ఇంపార్టెంట్ కార్డ్స్, పేపర్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకొని మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నప్పుడు చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను మధ్యలో ఒక డివైడర్ పెట్టేశాను, ఇలా గాజులకి చిన్న చిన్న ఐటమ్స్కి కోసం సపరేట్గా ఉండడము. తర్వాత ఇలాగా పెద్దగా ఇలాంటివి అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసేసుకొని మనం మంచిగా ఎక్కడ పెట్టుకున్నా కూడా కబోర్డ్లో కానీ డెస్క్లో కానీ లేదంటే బీరువాలో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా ఉంటాయి, ఐటమ్స్ పాడు కాకుండా ఉంటాయి. మనము పెట్టిన దగ్గర కూడా అంత ఇప్పుడు ఈ బాక్స్ పెట్టడం కన్నా మామూలుగా ఏదైనా పేపర్లో కానీ కవర్లో కానీ లేదంటే అలాంటి వైట్ బాక్స్లో పెట్టిన దానికన్నా ఇలా పెడితే అసలు ఎంత అందంగా ఉంటుంది చూడండి. ఏవో మనం ఏదో మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. సో అందుకోసము ఇలాగా ఇది వేస్ట్గా పడేసే డబ్బానే, కానీ మనం దాన్ని జస్ట్ అలా నీట్గా పేపర్ అంటించేసుకోవడం వల్ల దానికి ఎంత మంచి లుక్ వచ్చింది చూడండి. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న బాక్స్ లాగా ఉంది కదా. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాక్సెస్ కూడా ఇస్తున్నారు కదా. సో అలాంటి బాక్స్ల బదులు ఇలాంటిది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బా అయితే ఉందన్నమాట నా దగ్గర. సో ఈ బాక్స్ని ఏం చేద్దామా అని ఒక ఐడియా వచ్చేసి నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ గ్లాస్ తీసుకున్నాను అనమాట, డిస్పోజల్ వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని మెజర్ చేసుకొని దాని ఎంత సైజ్ ఉందో దానికైతే రౌండ్ అప్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఇలా తీసుకున్న ఈ గ్లాసులకి రౌండ్ చేసిన దానికి కొంచెంగా వదిలేసి లోపలికి హోల్ చేసుకోవాలన్నమాట. అంటే చూపించిన సైజ్ కన్నా కూడా కొంచెం లోపల సైజ్కి హోల్ పెట్టేసుకోవాలి. చూడండి మూడింటిని కూడా ఇలా హోల్ పెట్టేసుకున్నాను. ఇవి ఈజీగా దీంట్లో ఫిల్ అయిపోతున్నాయి అనమాట, సేమ్ సైజ్ ఉన్నాయి. సో ఇంకా దీనికి ఇట్లాగే పెట్టుకుంటే బాగుండదు కదా, సో దీనికి ఒక గిఫ్ట్ ప్యాకింగ్ పేపర్ వేస్తున్నాను. సో ఇక్కడ ఈ పేపర్ అయితే రెడ్ కలర్లో సూపర్గా ఉంది చూడండి. మొత్తానికి ప్యాకింగ్ చేశాను, ప్యాకింగ్ అయితే ఎంత బాగా వచ్చింది నాకు. ఇక్కడ ప్యాక్ చేసిన తర్వాత అక్కడ నేను మూడు హోల్స్ పెట్టాను కదా, సో హోల్స్ ఉండే ప్లేసెస్లో ఇలాగా పేపర్ని కట్ చేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ మనం గ్లాసెస్ పెట్టుకోవాలి కదా, సో అందుకోసము ఇలాగా పేపర్ని కట్ చేయడం కాదు, ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసినట్టుగా పెట్టేస్తున్నాను. ఎందుకంటే దీన్ని లోపలికి ఉండిపోవడం వల్ల మనకేం ఇబ్బంది లేదనమాట. చూడండి ఇలాగా పైనుంచి పెట్టేస్తే లోపలికి వెళ్ళిపోయింది పేపర్ అంతా కూడా. అసలు ఇదైతే నాకు సూపర్గా నచ్చింది, ఎంత అందంగా ఉంది చూడండి అసలు. మనము దీంట్లో రకరకాలుగా పెట్టేసుకోవచ్చు, ఇలా పెన్నులు, సీజర్స్, మన క్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలకి స్టడీ టేబుల్ పైన మంచిగా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా దీంట్లో పెట్టేసి పెట్టుకుంటే అసలు ఎంత ముద్దుగా ఉంది, ఎంత అందంగా ఉంది చూస్తుంటే లుక్ అయితే చాలా సూపర్గా ఉంది. దీంట్లో మనం వాటర్ పోసేసి మనీ ప్లాంట్లు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నవి డెకరేషన్వి లైవ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో అవైనా పెట్టుకోవచ్చు. అంటే చూడడానికి ఏదో గిఫ్ట్ ప్యాకింగ్ లాగా ఉంది, కానీ లోపల మనం ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా పెన్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. మనం బయట నుంచి కొనుక్కొచ్చే ఆర్గనైజర్స్ దీని ముందు ఏం పనికొస్తాయి చెప్పండి. అసలు కిచెన్లో ఇలా స్పూన్స్ పెట్టుకొని ఇలా పెట్టుకున్నామంటే ఆ కిచెన్లో ఎంత అందం వస్తుంది కదా. సో ఇట్లా ఏవైనా వేస్ట్గా పడేసే వాటితో రీయూజ్ చేసుకుంటే ఆనందమే వేరబ్బా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నన్ను సబ్స్క్రైబర్ అడిగిన ఐడియా అనమాట ఇది. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు ఇది చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను గుడ్ నైట్ రీఫిల్స్ ఈ బాక్సులు తీసుకున్నాను. వీటిని అయితే పైన ఉండేటివి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ తర్వాత వాటితో పాటు పేస్ట్కి వచ్చిన డబ్బాని కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో వీటిని అయితే కట్ చేయడం లేదు, ఇక్కడ పేస్ట్ డబ్బాని మాత్రము అంటించేస్తున్నాను. ఓపెన్ చేసిన సైడ్ కూడా క్లోజ్ అయిపోయేలాగా అంటించేస్తున్నాను. సో ఇంకొక వైపు కూడా మంచిగా స్టిక్గా ఉన్న అంటే స్టిఫ్గా ఉండడం కోసము స్టిక్ చేసేస్తున్నాను గ్లూ గన్తో. ఇక్కడ చూడండి, ఇవి ఇట్లా క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మనము మామూలుగా టేప్ వేయడం కన్నా కూడా ఇలా గమ్తో అంటించేస్తే మంచిగా స్టిఫ్గా ఉంటాయన్నమాట.
బాగా స్టిక్ అయిపోతుంది. సో ఇంకా దీన్ని ఇలాగా తీసుకున్న తర్వాత దీన్ని అయితే మెజర్ చేసుకొని ఈ రెండు బాక్స్లకి సరిపడా ఉండేలాగా దీన్ని కూడా కట్ చేయడం కోసం మెజర్ చేసుకొని ఇలాగా చాక్తో కట్ చేసేస్తున్నాను. తర్వాత దీంతో కూడా మంచి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే మనం చేసేసుకోవచ్చు. ఏది చేసుకోవాలన్నా కూడా కొంచెం ఓపిక కావాలి, కొంచెం టైం కేటాయించుకోవాలి. సో ఇట్లా టైం కేటాయించుకుని ముందు మే ఇంట్రెస్ట్ ఉండాలి, అసలు ఇది ఇది చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలి. ఆటోమేటిక్గా చేసేసుకుంటారు, చాలా సింపుల్గా అయిపోతాయి. చేసిన తర్వాత మీ సాటిస్ఫాక్షన్ మాత్రం అసలు వేరే లెవెల్, ఇంకా దాని గురించి చెప్పనక్కర్నే లేదు. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాయి కానీ మనం ఫైనల్గా చేసిన తర్వాత వాటి లుక్ చూడండి, అసలు అసలు వాటి ముందు మనకి ఏ ఆర్గనైజర్ కూడా అంత బాగా బయట మనకి మార్కెట్లో లభించదు. అయితే చేసుకున్న ప్లాస్టిక్ ఐటమ్స్ కొనుక్కు రావాల్సిందే. ప్లాస్టిక్ వాడద్దు వాడద్దు అనడమే తప్ప దాన్ని వాడకాన్ని ఎలా తగ్గించాలనే ఆలోచన ఎవరు చేయడం లేదు. సో మన ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాలతో, అంటే ఆల్రెడీ మనం కొనుక్కొచ్చిన ప్లాస్టిక్ డబ్బాల్ని ఇంకొక ఆర్గనైజర్ మళ్ళీ కొనుక్కొచ్చుకునే పని లేకుండా వీటిని రీయూజ్ చేసుకుంటే మనం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. అదే ఆలోచించారు. కానీ ప్లాస్టిక్ వాడొద్దని మాత్రం కామెంట్స్ పెడతా ఉంటారు. ఈ ఆలోచన ఎందుకు వస్తలేదు మీకు? మనం చెత్తలో పడేసి మళ్ళీ ఇంకో డబ్బా కొనుక్కుంటాము, కానీ ఆ డబ్బాకి బదులుగా దాన్నే మనం రీయూజ్ చేసుకుంటే కొంచెం కొంతలో కొంతైనా తగ్గిస్తాం కదా అనే ఆలోచన మాత్రం చెయ్యరు. ఇక్కడ చూడండి, వాటికి నేను గిఫ్ట్ కవర్స్ వేసేసాను. ప్యాకింగ్ చేస్తే చూడండి ఎంత ముద్దుగున్నాయో. ముందు ఉండేదానికన్నా కూడా మనం దానిపైన పేపర్ అంటించాక ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, అంటే ఇక్కడ కోల్గేట్ డబ్బాని రెండుగా కట్ చేసాం కదా, సో ఒక డబ్బాకైతే అట్లా పేపర్ వేసేసాను, కలర్ పేపరు. ఇంకొక డబ్బాని ఇలా పైన లేయర్ కట్ చేశాను అనమాట, పైన ఓపెన్ చేసేసాను. నెక్స్ట్ అవి రెండింటిని కూడా స్టిఫ్ అయి ఉండేలాగా ఇలాగా గమ్మేసేసి అంటించేసాను. ఇక్కడ దానిపైన ఒక చిన్న పీస్ అంటిస్తున్నాను అనమాట, ఈ రెండు ఓపెన్లో కనపడకుండా ఇలాగా. తర్వాత ఈ పక్క క్లోజ్ చేయాలి కదా, ఆల్రెడీ కట్ చేసాం కదా, కట్ చేసిన దాన్ని కూడా క్లోజ్ అయ్యేలాగా ఇంకో పీస్ తీసుకొని దానికి సరిపడా కట్ చేసేసుకొని గమ్మేసేసి అంటించేసాను అనమాట. టోటల్గా అయితే బాక్స్ లాగా ఇలాగా రావాలి, పైన ఓపెన్ ఉండి ఇలాగా చుట్టూ క్లోజ్ అయ్యి ఉండేలాగా బాక్స్ రావాలి. దీనికి కూడా పేపర్ అంటించేసాను. ఇప్పుడు ఫైనల్గా మనకైతే ఇవి రెడీ అయిపోయాయి. ఇంకా వాటిని కూర్చోబెట్టడానికి దానికి బేస్ తయారు చేసుకోవాలన్నమాట. దీనికి కూడా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఈ సేమ్ సైజ్ కట్ చేసేసుకొని దానికి కూడా పేపర్ వేసేసాను. ఇప్పుడు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఇలాంటివి చేసుకోవడానికి కొంచెం టైం ఓపిక ఉంటే సరిపోతుంది మనకి. ఇంట్లో అందమైన ఆర్గనైజర్స్ రెడీ అయిపోతాయి. అక్కడొకటి అక్కడొకటి, అంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒకటి, టీవీ దగ్గర ఒకటి. ఇప్పుడు దీంట్లో మనం రిమోట్లో పెట్టుకోవచ్చు, పెన్లు పెట్టుకోవచ్చు, ఇంకా టీవీ దగ్గర ఏవైనా ఐటమ్స్ ఉండేటివన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే కీస్ ఉంటాయి కదా, దీన్ని ఒక హ్యాంగర్కి పెట్టేసుకున్నాము మనము, లేదంటే ఒక హుక్ తగిలించుకున్నా కూడా కింద హోల్స్ చేసేసుకున్నామంటే కీ చైన్గా కూడా దీంట్లో కీస్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి మొత్తానికి అయితే ఫైనల్గా లుక్ ఇదనమాట. ఇలాగా పెట్టేశాను. ఇప్పుడు చూడండి దీంట్లో ఏమేమి పెట్టాను. పిల్లలవి కలర్ పెన్సిల్, స్టాప్లరు, గమ్ము, వాళ్ళకి స్కెచ్ పెన్స్, అలాగే అబాకస్ కిట్, ఇలాంటివి అసలు ఇంకా వాళ్ళ స్టడీ టేబుల్ మీద ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళు మనకి చెత్త చెత్త చేయరు, మనకి ఒక పనికి రెండు పనులు చేయరు. అంటే అక్కడ ఒకటి అక్కడ పడేసుకోవడము, మర్చిపోవడము, పోగొట్టుకోవడము ఇవేవి ఉండవు. నీట్గా మనం ఎలా సర్దామో అలా వాడుకుంటారు, అలాగే పెట్టేసుకుంటారు. అంత అందంగా ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బాలను అయితే తీసుకున్నాను. సో వీటిని అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీన్ని దీన్ని కూడా సేమ్ ఇలాగా పైన లేయర్ తీసేస్తాను అనమాట. ఇది పైన లేయర్ తీసేసి వాడుకోవచ్చు. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను, సో అందుకోసం కట్ చేయలేదు. చూడండి ఎక్కడ యూజ్ చేస్తున్నానంటే మనమైతే ఇలా స్పైసెస్, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా. దాదాపు ఎక్కువ నేను చూస్తున్న వాళ్ళలో అయితే ఇలాంటి ప్యాకెట్స్ తెచ్చుకుంటారు. పెద్ద ప్యాకెట్ల కన్నా ఇలా చిన్న ప్యాకెట్స్ ఏంటంటే మనకి తీసుకోవడానికి వాడుకోవడానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతాయి, పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవు. ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడము, దాన్ని సగం కట్ చేసి పక్కన పెట్టుకోవడం, అవి సగం కింద పోవడం పైన పోవడం ఇదంతా లేకుండా ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఒకసారి ఓపెన్ చేసిన ప్యాకెట్ కొద్ది రోజులకి అయిపోతుంది, తొందరగా మళ్ళీ నెక్స్ట్ ప్యాకెట్ తీసి ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న పౌచెస్ ప్యాకెట్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలంటే చాలా కష్టము. ఇలాగ పొడవుగా ఉండే బాక్స్లలో ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకి షెల్ఫ్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటాయి. పడిపోయినట్టు అట్లా ఓపెన్ చేసిన ప్యాకెట్లనైనా కూడా మంచిగా నీట్గా దీంట్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను, అదే బాక్స్ చూపెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పిల్లలకి వచ్చిన చాక్ చాక్లెట్స్ డబ్బా అనమాట. చాక్లెట్స్ కంప్లీట్ అయిపోయాక ఇదైతే చాలా బాగుందనమాట, మంచి క్వాలిటీతో ఉంది, బాగా కనిపిస్తుంది అనేసి ఉండిచ్చాను. పైన ఒక లేయర్ వచ్చింది, దాన్ని కట్ చేసి ఇలాగా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దీంట్లో అయితే మనము కూరగాయలకి కవర్లు అయితే ఎత్తి పెట్టుకుంటా ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టుకునేప్పుడు కవర్ల కోసము. ఈ మధ్య కాలంలో కవర్లు రావడం లేదు కాబట్టి ఏ కవర్ వచ్చినా బంగారం లాగా ఫీల్ అవ్వాల్సిందే. సో ఇక్కడ వెనకాల ఒక హోల్ చేసేసి హ్యాంగ్ తగిలించుకున్నా కూడా చూడండి కవర్లు అయితే ఇలాగా నీట్గా తీసేసుకోవచ్చు. దీంట్లో వంద కవర్లు అయినా ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. కవర్లు అనేవి ఇంత అంత స్పేస్ అని ఏమి ఉండదు కదా. సో అన్ని కవర్లు కూడా వచ్చినాయి వచ్చినట్టు దాంట్లో పడేసుకోవచ్చు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకోవచ్చు.
ఇక్కడైతే ఇలాంటిది ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఇట్లాంటివి మామూలుగా ఆన్లైన్లో మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏమైనా వస్తువులు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా. సో ఇలా ఉండే కార్డ్బోర్డ్ని ఈ రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇదైతే మల్టీపర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చూసుకొని కట్ చేసేసుకోండి. నేనైతే జస్ట్ ఒక ఐడియా చూపించడం కోసము కొలతలు ఏమీ లేకుండా నార్మల్గా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే మిడిల్లో కట్ చేసేసి రెండు పార్ట్లుగా కూడా తీసుకోవచ్చు. నేనైతే అంత పెద్దవి ఎందుకులే అనేసి జస్ట్ ఇలాగా కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా సరే లేకుండా. తర్వాత ఇక్కడ ఒకవైపు కట్ చేశాను కదా, ఇంకోవైపు మనం ఓపెన్ చేసిన సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ని అది ఊడిపోకుండా లేదంటే కదలకుండా ఉండడం కోసము నేనైతే ఇక్కడ గ్లూ వేసేస్తున్నాను అనమాట, అంటించేస్తున్నాను. ఇంకా స్టిఫ్గా ఉండిపోతుంది అక్కడ. సో ఇలాగా అంటించుకోవాలి. మీరు ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ యూజ్ చేసేసుకోవచ్చు. గ్లూగానే కావాలని ఏం లేదు, కాకపోతే ఇదేంటంటే క్విక్గా అంటేసుకుంటుంది అనమాట, తొందరగా స్టిక్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, అదే సైజ్కి ఇంకొక పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. రెండు ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ ఏమన్నా కొంచెం ఎగ్గులు తగ్గులుగా ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలాగా రెండు పార్ట్స్ కట్ చేసిన తర్వాత మిగిలిన మధ్యలో కొంచెం పీస్ మిగిలింది కదా, సో ఆ పీస్ని అయితే ఇక్కడ ఇలాగా రెండు పార్ట్స్గా కట్ చేసేసి వీటికి అడుగు భాగంలో ఇలా పెట్టేస్తున్నాను అనమాట. గమ్మేసేసి అడుగు భాగంలో అంటించేస్తున్నాను. అప్పుడు ఏంటంటే అక్కడ ఓపెన్స్ ఉంటాయి కదా, అవి కదలకుండా ఉంటాయి, ఇంకోటి నీట్గా ఉంటుంది అనమాట. లోపల వైపు చూడండి, ఇలా లేకుండా మళ్ళీ మంచిగా నీట్గా ఉంటుంది చూడండి ఇలాగా. అందుకోసము మధ్యలో ఉన్న ఆ పేపర్ని అయితే ఇలాగా వేసేసి పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వీటికి మీ దగ్గర ఏదైనా ఇలా cover paper, gift wrapper paper ఉంటే వేసుకోండి, లేదంటే ఏదైనా వైట్ పేపర్ చుట్టేసుకోండి, లేదంటే మామూలుగా ఏమైనా పాతవి క్లాత్స్ ఉంటాయి కదా, క్లాత్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది, అంటించేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర పేపర్ అవైలబుల్ ఉంది కాబట్టి వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీటిని ఇలా పెట్టేయడం కోసం ఇంకో కార్డ్బోర్డ్ తీసుకున్నాను అనమాట. ఇలాంటి కార్డ్బోర్డ్ని తీసుకొని కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసుకున్నాను. ఇది కొంచెం పతలాగా ఉంది కార్డ్బోర్డ్ అనేసి నేను ఇక్కడ దీనికి ఇంకొక అంటిస్తున్నాను అనమాట. అంటే అది స్టిఫ్గా లేదు, ఫోల్డ్ ఫోల్డింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. సో దానికోసం నేను ఇక్కడ రెండు లేయర్లుగా అంటించేసాను, ఒకటి ఉన్నా సరిపోతుంది. ఇక్కడ ఈ షేప్ వచ్చేలాగా కొంచెము ఇలాగా కరువుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ కార్డ్బోర్డ్ని చూడండి ఇలాగా కట్ చేసేసుకోవాలి. దీనికి కూడా నేను ఈ పేపర్ అంటించేసాను.
ఇక్కడ పేపర్ అనేది మస్ట్ అండ్ should ఏం కాదు, కాకపోతే మనం చేసుకునే ఐటమ్ షోకేజ్ పీస్ లాగా ఉంటుంది కాబట్టి చూసేదానికి మరింత అందంగా కనబడడం కోసము వేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా మంచిగా కలర్ ఉండే క్లాత్స్ ఏదైనా ఉంటే నీట్గా అంటించేసుకోవచ్చు. పాత ఆటోమేటిక్గా ఉంటా ఉంటాయి కదా పిల్లలవి, లేకపోతే మన ఇంట్లో మనం వాడుకునే కాటన్ నైటీస్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి చూసేదానికి చాలా అందంగా ఉంటాయి. క్లాత్ అంటించుకున్నా కూడా నీట్గా ఉంటుంది. సో ఇలాగా రెండింటిని కూడా కింద వైపుకి పెట్టేసాను అనమాట. కార్డ్బోర్డ్కి ఇక్కడ పైన కట్ చేసిన వైపు కాకుండా కింద వైపుకి కొంచెం స్పేస్ వదిలేసి ఇవి రెండింటిని అంటించాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలాగ ఉందనమాట. కింద కొంచెం స్పేస్ వదిలాను, మరి కింద వైపుకు వేయకుండా చూడండి. ఇలాగ ఉన్నప్పుడు ఇక్కడ ఇది ఎల్లో కలర్ వేసాను కదా, ఇది ఇంకొంచెం బాగా కనపడాలనేసి పింక్ కలర్ని ఇంకొంచెం సన్నగా ఇలాగా కట్ చేసేసి అంటించేసాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం డెకరేషన్ కోసం అంతే దీనివల్ల యూజ్. చూడండి ఇలాగా ఇలా అంటించిన తర్వాత పైన అంటించాను కదా, సో కింద కూడా అంటిస్తే బాగుంటుందని అనిపించింది. సో కింద కూడా అంటించేసాను. ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉందో అసలు, చూడడానికి చాలా మంచిగా, అంటే బయట కొనుక్కొచ్చుకున్న దానిలాగా ఉంది కదా. సో ఇలాగా పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, అయిపోయిన పెన్నుల క్యాప్లు ఉంటాయి కదా, సో వాటిని ఇది ఒక నాలుగు తీసుకున్నాను. తీసుకొని వాటికి ఉండే దీనిని అయితే కొంచెం బెండ్ చేశాను అనమాట. సో ఇక్కడ ఆ నాలుగింటిని కూడా ఇలాగా అంటించేస్తున్నాను. మీకు ఇప్పటికే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ కింద పార్ట్ ఎందుకనేది. కింద ఈ పెన్ క్యాప్స్కి కూడా గ్లూ వేసేసి అంటించేసాను. సో ఇంకా దీనికి పైన మనము హ్యాంగింగ్ చేసుకోవడానికి హోల్ పెట్టేసుకోవాలన్నమాట. హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా షోకేజ్లో నిలబెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు కింద పెన్స్ పెట్టాం కాబట్టి ఖచ్చితంగా హ్యాంగ్ చేసుకుంటేనే ఇది వర్కౌట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, నేనైతే ఇలాగ దీన్ని ఆర్గనైజ్ చేశాను. మీకు మీ ఐడియాస్ని బట్టి మీరు ఇంకా రకరకాలుగా దీనిని యూజ్ చేసేసుకోవచ్చు. పెన్ క్యాప్స్ పెట్టాను కాబట్టి కీ చైన్స్గా మంచిగా తగిలించేసుకోవచ్చు. పైన స్పెట్స్ పెట్టుకోవచ్చు, పెన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే బిల్స్ పెట్టుకోవచ్చు, బిల్ పేపర్స్ ఏవైనా ఉంటాయి కదా, సో అవైనా పెట్టుకోవచ్చు. వీటిని రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. జస్ట్ నేను ఇక్కడ ఒక రకం చూపిస్తున్నాను. ఇంకా మీరు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేసుకోవచ్చు, లేదంటే స్టడీ టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, ఎలాగైనా దీనిని వాడుకోవచ్చు. అంతేకాకుండా వీటిని కిచెన్లో కూడా పెట్టేసుకోవచ్చు. కిచెన్లో కూడా మనం చాలా ఐటమ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో వాటిని కూడా ఇక్కడ ఇలాగ హ్యాంగ్ చేసేసుకొని వాడుకోవచ్చు. కింద ఉండే పెన్ క్యాప్స్కి కుక్కర్ రబ్బర్స్ కానీ ఇంకా వేరే ఏమైనా ఉంటాయి కదా, సో అలాంటివి కూడా తగిలించేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్, ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, సో వీటిని అయితే రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి బాటిల్స్ అయితే మనకి మామూలుగా కొద్ది రోజులు వాడిన తర్వాత ఇలా కొంచెం డల్ అయిపోయినప్పుడు మనం తీసి పక్కన పడేస్తూ ఉంటాము. సో ఇంకా వాటిని పక్కన పడేసేయడం కాకుండా వాటిని కూడా మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, వీటికి ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా, సో మనము కొలత పెట్టుకోకుండా అవసరం లేకుండా ఈ లైన్ దగ్గర కట్ చేసేస్తే ఈక్వల్ పార్ట్స్గా వస్తుంది అనమాట. సో ఏ బాటిల్ అయినా కట్ చేసేటప్పుడు దానికి ఖచ్చితంగా ఒక లైన్ ఫామ్ అయి ఉంటుంది. సో వాటి దగ్గర మనం కట్ చేసుకున్నామంటే మనకి ఇంకా సపరేట్గా వాటిని కొలత పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, సరి చూసుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చాక్ని నేను హీట్ చేసి కట్ చేస్తున్నాను, ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా ఉండడం కోసము. సో చూడండి, రెండు కూడా ఈక్వల్ పార్ట్స్గా ఇలాగా కట్ చేసేసాను. తర్వాత దానికోసం అయితే ఇక్కడ కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఇక్కడ మనం కట్ చేసిన ఈ పార్ట్కి సరిపడా ఉండే ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను. నా దగ్గర కుక్కర్ డబ్బా ఉంటే దాన్ని అయితే తీసుకున్నాను. దానికి కూడా ఇలాగా గిఫ్ట్ పేపర్ వేసేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో ఇలా పేపర్ వేసుకునే డబ్బులో. మామూలుగా కార్డ్బోర్డ్ చూసేదానికి అట్లా ఉంటుంది కదా, దానికి ఇలా కవర్ చుట్టేసుకోవడం, లేదంటే మనం ఏదైనా క్లాత్ చుట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటాయి. నేనైతే వీటిని ఇలాగే అంటించేస్తున్నాను. మీరు కావాలంటే దీనికి మంచిగా ఏదైనా పెయింటింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ డబ్బాకి ఏదైనా కలర్ కూడా వేసేసుకోవచ్చు మీకు ఓపిక ఉంటే. జస్ట్ నేనైతే అది అలాగే అంటించేసాను అనమాట. కింద ఆ కార్డ్బోర్డ్స్కి మాత్రము పేపర్ వేస్తున్నాను. సో ఇంకా అది అలా అంటించేసిన తర్వాత ఇంకొక రెండు కార్డ్బోర్డ్లను తీసుకొని దీనికి కూడా ఈ పేపర్స్ వేసేసాను అనమాట. చూడండి, ఇలాగా రెండింటిని కూడా తీసుకొని ఈక్వల్ సైజ్లో ఉండాలి రెండు పేపర్లు, రెండు కార్డ్బోర్డ్స్ ఈక్వల్గా ఉండాలన్నమాట. సో ఇంకో పార్ట్ ఉంది కదా, ఇంకొక పార్ట్ని ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి. ఒకదాన్ని కింద జాయింట్ చేసాం కదా, సో దీనిని వచ్చేసి ఇలాగా అంటించేసుకోవాలన్నమాట పై వైపుకి ఉండేలాగా. ఇక్కడ రెండింటిని కూడా నీట్గా చూసుకుంటూ సైజ్ చూసుకుంటూ గమ్ వేసేసుకోవాలి. ఇక్కడ మంచిగా స్టిక్ అయ్యేలాగా వేసేసుకోవాలి. గ్లూ గన్ అయితే బాగా స్టిక్ అయిపోతుంది, మంచిగా నిలబడుతుంది కూడా. చూడండి ఇలాగా రెండింటిని వేసేసిన తర్వాత కింద పార్ట్ ఉంది కదా, కింద పార్ట్కి ఎక్స్ట్రాగా ఉండేలాగా కార్డ్బోర్డ్ కట్ చేసుకున్నాను. ముందు దాని సైజ్ చూసి కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కట్ చేసే ప్రాసెస్ అంతా చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోద్దనేసి డైరెక్ట్ మీకు చూపిస్తున్నాను. చూడండి, ఒకవేళ ఎక్కువ లేకపోయినా కూడా సైడ్లో అయినా అంటించుకోవచ్చు, ఎక్కువ ఉండాలని ఏం లేదు. ఎక్కువ ఉంటే కొంచెం నీట్గా కనబడుతుంది అనమాట. చూడండి ఫైనల్గా అయితే ఇలాగా అంటించేసాను. తర్వాత దీనిని స్టాండ్ లాగా యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకి కింద ఇలా బాటిల్ క్యాప్స్ ఏవైనా ఉంటే నీట్గా అంటించేసుకోండి, జరుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కింద మనం కిచెన్లో ఎక్కడైనా యూజ్ చేసినప్పుడు వాటర్ పోసి కడిగిన టైంలో కూడా ఇది తడవకుండా ఉంటుంది అనమాట. కార్డ్బోర్డ్ కాబట్టి నీట్గా ఉంటాయి, కింద నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి, దీనికి ఏ ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, మనకు ఒక స్టాండ్ రెడీ అయిపోయింది. మనం ఇంట్లో ఉండే ఇలాంటి వేస్ట్తో మళ్ళీ రీయూజ్ చేసుకోవడం వల్ల మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే డిఫరెంట్గా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా బయట కొనుక్కొచ్చుకునే ట్రేలలాగా కాకుండా దీనికి కొంచెం కలర్ వేసుకున్నామంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఎంత డిఫరెంట్ లుక్ వస్తుంది కదా. సో మనం వీటితో చేసాము అని అనిపించదు ఎవరికి కూడా. సో కాబట్టి ఫ్రెండ్స్, మన ఇలాంటి ఇంకా చాలా క్రాఫ్ట్స్ రీయూజెస్ ప్లాస్టిక్ బాటిల్స్తో, వేస్ట్ బాటిల్స్తో చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత వెయిట్ పెట్టాను చూడండి దీంట్లో. ఈ రాయి గుండ్రాయి అంటాం కదా, ఇదే ఇంత వెయిట్ ఉంటుంది. ఇంకా ఇది ఇక్కడ చూడండి రోలు ఇంత వెయిట్ పెట్టినాను కూడా ఇంత సింపుల్గా ఉంది చూడండి. మనం కిచెన్లో కానీ లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా ఏవైనా టూల్స్ పెట్టుకున్నా, లేదంటే టీవీ దగ్గర ఏవైనా రిమోట్స్ లాంటివి ఏవైనా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత ఇక్కడ మనము నేను తెల్లగడ్డలు, అలాగే ఉల్లిగడ్డలు, కొబ్బరి, అల్లము ఇలాంటివన్నీ కూడా మనం స్టాండ్స్లలో పెట్టుకుంటాం కదా. ఇక్కడ సుమారుగా ఒకటిన్నర కేజీ ఉంటాయి తెల్ల ఎర్రగడ్డలు, మరి రెండు కేజీలు పోసుకున్నా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. తెల్లగడ్డలు పై వైపు కొంచెం వెయిట్ తక్కువ ఉండే ఇలాంటివి పెట్టుకుని కింద వైపు మనం ఎంత వెయిట్ కావాలంటే అంత వెయిట్ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటివి మనం కొంచెం టైం కేటాయించుకున్నామంటే బ్యూటిఫుల్ ఆర్గనైజర్స్ మన ఇంట్లో మంచిగా రెడీ చేసేసుకోవచ్చు. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి రెడీ అయిపోయాక. ముందు ప్లాస్టిక్ డబ్బాలాగా కనిపించినా కూడా ఇప్పుడు మనకి ఒక మంచి స్టాండ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఇంకో బాటిల్ అనమాట. అది స్క్వేర్ షేప్లో ఉంది కదా, ఇది రౌండ్ షేప్లో ఉందన్నమాట బాటిల్. సో దీన్ని కూడా మిడిల్లోకి ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి, బాగుంటుంది చూసేదానికి అందంగా ఉంటుంది అనమాట. చూడండి ఇలాగా చాక్ని హీట్ చేసేసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ రెండు కూడా ఈక్వల్ పార్ట్స్ వచ్చేలాగా కట్ చేసేసాను. ఒకటి ఇలాగా పెట్టేసుకోవచ్చు మీరు, లేదంటే రెండింటిని కూడా ఇలాగే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. వీటితో కూడా మంచి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ చేసేద్దాము. ఫస్ట్ అయితే వీటికి ఇలాగా పేపర్ అంటించేస్తున్నాను. సేమ్ వీటికి కూడా పేపర్ ఉంటే వేసేసుకోండి, పేపర్ కన్నా కూడా దీనికైతే క్లాత్ వేసేసుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, రౌండ్ షేప్ ఉన్నాయి కాబట్టి. సో వీటికి కూడా ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను, దానికి కూడా గిఫ్ట్ పేపర్ వేసేసాను. చూడండి ఫైనల్గా దానికి బేస్ రెడీ అయిందనమాట. ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దీని సైజ్ చూసుకొని కట్ చేసేసాను, అలాగే పేపర్ వేసేసాను రెండింటికి కూడా. తర్వాత దీనికి రౌండ్ షేప్ రావడం కోసం, అంటే బాక్స్ షేప్లో రావడం కోసం వీటిని ఆర్గనైజ్ చేసుకునేదానికి ఇలాగా కార్డ్బోర్డ్ పీసెస్ ఉంటే వీటిని తీసుకుంటున్నాను. సో ఈ కార్డ్బోర్డ్ పీసులు ఇంత పెద్దవి అయితే మరీ హైట్ ఎక్కువ ఉన్నాయనేసి సో దీన్ని అయితే నేను మిడిల్లో కట్ చేసేస్తున్నాను. అంటే ఈ సైజులో పీసెస్ వచ్చేలాగా చేసి వాటికి కూడా ఇలాగా కవర్ పేపర్ వేసేసాను. చూడండి ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చిందనమాట.
జస్ట్ మనము ఇలాగా ఏదైనా ఒక పేపర్ కానీ లేదంటే ఒక మంచి క్లాత్ తీసుకొని అంటించేసుకొని ఇలా పెట్టుకుంటే మనకి మనం బయట కొనుక్కొచ్చుకునే అవసరమే లేకుండా మన ఇంట్లోనే అందమైన ఆర్గనైజర్స్ రెడీ అయిపోతూ ఉంటాయి. వేస్ట్గా పడేసే బదులు కొంచెం టైం కేటాయించుకొని చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటాయి. వీటికి కూడా కావాలంటే కింద క్యాప్స్ పెట్టేసుకోవచ్చు. నేనైతే వీటికి ఏం క్యాప్స్ పెట్టలేదు, ఎందుకంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడదాము, క్యాప్స్ అవసరం లేదనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అసలు ఎన్ని పట్టాయి చూడండి లోపల. మనం ఇంట్లో వాడే ఐటమ్స్ అన్నీ కూడా చాలా పడతాయి, ఎందుకంటే ఇది వెడల్పుగా ఉంది కాబట్టి చూసేదానికి కూడా కింద మనము సపోర్ట్ ఇచ్చాం కాబట్టి చాలా అందంగా కనిపిస్తుంది కదా.
ఇలాంటి బాటిల్స్ అయితే డిష్ వాషర్ లిక్విడ్స్ అలాగే ఫ్లోర్ క్లీనర్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో వీటికైతే ఇక్కడ పైన క్యాప్ ఇచ్చారు కదా, ఇది చూడండి, ఇది చాలా సూపర్గా ఇచ్చారంటే డిష్ వాషర్ లిక్విడ్ ఇది యాక్చువల్లీ అయిపోయాక వాష్ చేసేసుకొని దీనిని మనమైతే మనం దేవుడి రూమ్లో ఆయిల్ పెట్టుకోవడానికి ఒక బాటిల్ పెట్టుకుంటాం కదా, సో ఆయిల్ దీపాలలో పోసుకోవడానికి ఇలాంటిది అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే సైడ్స్లో కారకుండా చూడండి, ఇక్కడ నేను వాటర్ వేసి చూపిస్తున్నాను. మనము మంచిగా నీట్గా ఇలాగా పోసేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ పడడము అంటే బాటిల్ వంపినప్పుడు కొంచెం ఎక్కువగా పడడం, సైడ్లో కారడం ఇలాంటివంతా జరగకుండా ఉంటుంది అనమాట. మనం కిచెన్లో కూడా దీన్ని మంచిగా వాడుకోవచ్చు, ఎందుకంటే ఈ బాటిల్ అనేది మంచి క్వాలిటీతో ఉంది. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఒకవేళ మీకు బాటిల్ నచ్చకపోయినా ఈ పైన క్యాప్ని తీసేసుకుని అయినా సరే మీరు వేరే బాటిల్స్కి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది మంచి క్వాలిటీతో ఉంది కాబట్టి ఇలాగ ఇలాంటివి వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం రీయూజ్ చేసేసుకోవచ్చు. దేవుడి దగ్గరికి అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా అలాగే మనం కిచెన్లో కూడా దోశ పైన వేయడానికి ఇలా ఫ్రై ప్యాన్స్లో వేయడానికి పెట్టుకుంటూ ఉంటాం కదా చిన్న చిన్నవి, దానికైతే ఇది చాలా సూపర్గా యూజ్ అవుతుంది. దీనికి లోపల డై ఉంది కాబట్టి మీరు ఏ బాటిల్కి పెట్టుకున్నా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటివి ఇది పక్కకు పెట్టుకున్నా సరే మీరు బాటిల్ అంతా యూజ్ చేయకపోయినా ఇలాంటివైనా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకోసం ఇది చూపిస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే అప్పుడు ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటా ఉంటాయి. వీటినైతే మళ్ళీ మనము రీయూజ్ చేయము, దాదాపుగా ఒకసారి యూజ్ చేసుకున్నామంటే డస్ట్లో పడేస్తూ ఉంటాము. సో ఇలాంటి వాటిని కూడా మళ్ళీ మనం రీయూజ్ చేసుకునే ప్రాసెస్ నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఇంకొకటి అనమాట, ఇది ఫ్లోర్ క్లీనర్. ఇందాక మీకు చూపెట్టింది డిష్ వాషర్ లిక్విడ్, ఇది ఫ్లోర్ క్లీనర్ బాటిల్. సో దీన్ని అయితే ఇలాగా పైన కట్ చేసేసాను చూడండి. ఈ కింద పార్ట్కి ముందు కట్ చేసిన వాటర్ బాటిల్ పైన పార్ట్ని రెండింటిని అడ్జస్ట్ చేసి ఇలాగ పెట్టేస్తే లోపలికి చూడండి ఇలాగ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా దీనికి రెండు బాటిల్ అవసరమా, ఒక బాటిల్ సరిపోతుందంటే ఇలాగ ఫిక్స్ అవ్వదు కదా ఒక బాటిల్ కట్ చేస్తే. సో దానికోసము బ్యాంగిల్స్ అయితే మనము మట్టి గాజులు తెచ్చుకున్నప్పుడు ఇవి ఆర్గనైజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, దేంట్లో నేను పెట్టుకుంటే పగులుతూ ఉంటాయి కదా. సో బయట డస్ట్ పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇలాగా బాటిల్స్ని కట్ చేసేసుకొని పెట్టుకున్నారంటే ఎక్కడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. మనం ఎక్కడైనా ఇంట్లో ఆర్గనైజ్ చేసుకున్నా కూడా ఇలా లోపల పెట్టేసి పెట్టుకున్నామంటే అవి డస్ట్ పట్టకుండా ఉండడమే కాదు, మంచిగా పగిలిపోకుండా కూడా నీట్గా ఉంటాయన్నమాట. వీటికి ఒక బాక్స్ లాగా ఉంటుంది ఇది. సో ఇలాగ పెట్టేసుకోవచ్చు, ఇంకా పై దాకా కూడా పెట్టేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే కనుక. చూడండి ఇలాగ ఓపెన్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మీరు ఇలా పెట్టేసుకొని ఎక్కడైనా సరే బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ ఒక రెండు మూడు బాటిల్స్ అంటే మీ గాజులను బట్టి మీరు బాటిల్స్ ఇలా పెట్టుకున్నారంటే చాలా నీట్గా ఉండిపోతాయి. సో మీకు యూజ్ అవుతుందని నేను ఈ టిప్ షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా లోపల ఉండిపోయాయో. మనకు ఒక బాక్స్ టైప్లో ఉంది కదా, ఓపెన్ చేసుకోవడానికి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్నే కింద పార్ట్ కట్ చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి ఇది ఇంకొక బాటిల్. సో ఈ బాటిల్ కింద ఇది ఏంటంటే కొంచెం క్వాలిటీ బాగుందన్నమాట, ప్లాస్టిక్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంది. సో దానికోసం ఇక్కడ కింద ఉండేది తీసుకున్నాను. మంచి ఒక బౌల్ లాగా ఉందన్నమాట, దీనికి పైన డిజైన్ కూడా వచ్చింది కదా. సో ఒక బౌల్ లాగా ఉంది. దీనికైతే కింద ఇక్కడ నేను రెండు హోల్స్ పెట్టేసుకుంటున్నాను, రెండు వైపులా వాటర్ వెళ్ళిపోవడానికి ఇలాగా రెండు హోల్స్ పెట్టేసుకుంటున్నాను. అలాగే సైడ్లో కూడా చూడండి ఇలాగ కొంచెం ఏదైనా చాక్ కానీ ఏదైనా ఇలా హీట్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా హోల్స్ అయిపోతాయి. అలాగే పైన కూడా రెండు వైపులా కరెక్ట్గా ఆపోజిట్ వేలో నేను రెండు హోల్స్ పెట్టేసుకుని దీనికైతే ఒక
వైర్ కడుతున్నాను, అంటే ప్లాస్టిక్ వైర్ ఇది. మీ దగ్గర కాటన్ థ్రెడ్ ఉంటే కాటన్ థ్రెడ్ అయినా కట్టుకోండి, నీట్గా ఉంటుంది. సో ఇలాగ కట్టుకున్న దాన్ని ఎక్స్ట్రాస్ కట్ చేసేసి దీనిని అయితే మంచిగా హ్యాంగ్ చేసుకునేదానికి ఇలాగ పెట్టాను అనమాట. చూడండి ఎంత బుల్లి బుట్టలాగా భలే ఉంది కదా. సో దీంట్లో అయితే మనము స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు, వాష్రూమ్లో పెట్టుకున్నామంటే కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్ వేసుకోవచ్చు, సోప్ పీసెస్ లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఇలాంటివి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు మనము. కిచెన్లో అయితే చాక్ పీసులు అంటే అగ్గిపెట్టెలు, చీమల మందు లాంటివి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనము మంచిగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మనకి ఈజీగా దొరుకుతూ ఉంటాయి, ఎక్కడ పెట్టామని వెతుక్కునే పని లేకుండా. చూడండి ఇక్కడ కిచెన్ దగ్గర అయితే దీన్ని పెడదామని కట్ చేశాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, వాటర్ అంతా కూడా కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా జ్యూస్ బాటిల్ అనమాట ఇది. సో దీనికైతే ఈ డిజైన్ వచ్చి ఉంటుంది కాబట్టి దీనిని ఇక్కడ దాకా కట్ చేస్తున్నాను. ఇదేంటంటే సైడ్ మనము పెయింట్ వేసుకున్నా లేదంటే ఏదైనా లేస్ అంటించుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. అంటే మామూలు వాటర్ బాటిల్స్ లాగా కాకుండా ఇది కొంచెం డిజైన్తో ఉంటుంది అనమాట. సో వీటికి డిజైన్స్లలో కలర్స్ వేసుకున్నామంటే, పెయింట్ వేసుకున్నామంటే ఇంకా అందంగా అద్భుతంగా ఉంటుంది. లేదు అంత ప్రాసెస్ అవసరం లేదు, దీనికి ఎందుకు వాడుకొని పడేసేదే కదా అంటే ఇలాగ కూడా వాడుకోవచ్చు. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది అనమాట. దీంట్లో అయితే మనము ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఫ్లవర్ వాజ్లు ఇవన్నీ కూడా పెట్టుకుంటా ఉంటాం కదా. సో అలాంటి దానికి ఇది చాలా చక్కగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. సో నేనైతే ఇలాగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇంకా పెట్టలేదు కానీ ఇవి వేస్ట్ పెడుతున్నాను మీకు, అంటే మీకు జస్ట్ ఒక ఐడియా కోసం వేశాను. ఇలా మీరు ఎక్కడైనా టీవీ దగ్గర కానీ షోకేస్ పీస్లో అక్కడెక్కడైనా పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది. లేదంటే కిచెన్లో పెట్టుకున్నారంటే మనం కరివేపాకు, కొత్తిమీర రెగ్యులర్గా మార్కెట్ నుంచి తెచ్చుకుంటా ఉంటాం కదా. అంటే డే రోజు తెచ్చుకోకపోయినా సరే తెచ్చుకున్నవి వాడిపోకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొంచెం వలిపోయినట్టు అయితే ఉంటాయి. అలా కాకుండా మనం ఫ్రిడ్జ్తో పని లేకుండా న్యాచురల్గా బయటనే బాగుండాలి, ఫ్రెష్గా ఉండాలంటే ఇలాగ ఈ బాటిల్లో వేసి పెట్టేసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి ఇది చూపిస్తున్నది వామాకు. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దగ్గు వస్తున్న టైంలో, జలుబు వదలని టైంలో, కఫం ఉన్నప్పుడు ఇలా రోజు ఒక ఆకు ఇది తినడం వల్ల కఫం అంతా తగ్గిపోతుంది అనమాట. ఇంకొకటి ఇది దీంట్లో ఆక్సిజన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది అనమాట, ఆక్సిజనేటెడ్ ప్లాంట్స్లో ఇది ఒకటి. సో మనకి ఇది ఇక్కడ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఇది మా ఆకులు చాలా మందంగా ఉంటాయి. మీకు తెలిసిన వాళ్ళైతే ఐడియా ఉంటుంది. ఈ లీఫ్ ఎక్కడున్నా కూడా దాని స్మెల్ అంతా రూమ్ అంతా వస్తుంది అనమాట. మంచి వాము ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. దీని స్మెల్ పీల్చడం కూడా మనకు మంచిది. సో అక్కడొకటి అక్కడొకటి ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నారంటే ఇది నెల రోజులు ఇలాగే వదిలేసినా సరే దాని ఆ ఆకు అనేది అస్సలు వాడిపోదు. కావాలంటే ఒకసారి మీరు టెస్ట్ చేసి చూడండి, నేను చెప్పింది నిజమా కాదా మీకే ఐడియా వచ్చేస్తుంది. సో ఇలాంటి ప్లాంట్స్ పెంచుకోవడం చాలా మంచిది. ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నారంటే మీకు ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి అయితే మనకి ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటా ఉంటాయి కదా. సో వీటిని అయితే మనం ఏవైనా సరుకులు పోసి పెట్టుకోవడానికి అలా వాడుకుంటాము. కాకపోతే కొద్ది రోజులు వాడుకున్న తర్వాత ఇవి అయితే పాతగా అనిపిస్తూ ఉంటాయి. ఇట్లా మళ్ళీ మనం ఇక్కడ సెల్ఫ్లో పెట్టుకోవడానికి కూడా అంత బాగా అనిపించదు. సో ఇట్లాంటి వాటిని మళ్ళీ మనం రీయూజ్ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఈ వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే నేను ఇలాగా ఆ వైపు ఒకటి ఈ వైపు ఒకటి రెండు అంటించేస్తున్నాను. వీటిని గ్లూ గన్తో అంటిస్తున్నాను. మీరు ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ వేసుకున్నప్పుడు ఈజీగా స్టిక్ అయిపోతుంది. ఇక్కడ ఇది హ్యాండిల్ ఉంది కదా, మీకు కావాలంటే ఉంచుకోండి, లేదంటే తీసేయచ్చు. నేనైతే అలాగే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని అయితే మనము కిచెన్లో కానీ బాత్రూంలో కానీ చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి ఒకటి కవర్ పెట్టేసుకున్నామంటే మన కూరగాయలకి ఇంట్లో కవర్లు వస్తూ ఉంటాయి కదా, సో అలావైనా లేదంటే డస్ట్బిన్ కవర్స్ దొరుకుతూ ఉంటాయి కదా బయట, సో అలాంటివైనా సరే ఇలాగా ఒకటి పెట్టి పెట్టుకున్నామనంటే మనము ఇంకా మనకు అది ఫిల్ అయ్యేదాకా, మొత్తం ఫిల్ అయిపోయేదాకా కూడా మనం లోపల చేపట్టాల్సిన పని లేకుండా జస్ట్ అలా వేస్తే సరిపోతుంది అనమాట. కవర్ అంతా ఓపెన్లో ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం ఇలాంటి పని ఉండదు. పెట్టుకోవడానికి కవర్ కదలకుండా నీట్గా ఉంటుంది. కవర్ అటు ఇటు జరిగిపోకుండా ఈ క్యాప్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఉంటుంది అనమాట. మనము మార్నింగ్ టైంలో కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, కర్రీస్ చేసుకునేటప్పుడు, వంట చేసేటప్పుడు ఖచ్చితంగా అదొకటి ఇదొకటి వస్తూ ఉంటాయి వేస్ట్. ఇలా ఒకటి గట్టు మీద పెట్టేసుకున్నాము అంటే నీట్గా మన వంట అయిపోయినాక కవర్ తీసేసి పక్కన వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అట్లాంటి దానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా పేస్ట్ యూజ్ చేస్తాం కాబట్టి ఇలాంటివి అయితే మన ఇంట్లో కోకొల్లలుగా వస్తూనే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇది పేస్ట్ నేను అయిపోయిన పేస్ట్ ఓపెన్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేశాను అనమాట. లోపలికి వాటర్ పెట్టేసి దానిని అయితే వాటర్ అంతా తీసేసాను. సో నీట్గా క్లీన్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా లాస్ట్ ఎడ్జెస్లో కొంచెం హోల్ చేసుకోవాలి రౌండ్గా వచ్చేలాగా. మరీ పెద్ద హోల్ కాకుండా చూడండి ఈ సైజులో ఉండేలాగా హోల్ చేసేసుకోండి. ఇలాంటి కేబుల్స్ అయితే ఫాస్ట్ చార్జర్ కేబుల్ ఇది ఇది చాలా మందంగా ఉందన్నమాట. ఎక్కువ ఫోల్డ్ అవ్వదు, ఇది బెండ్ అవ్వదు. బెండ్ చేయడం కూడా అంత కరెక్ట్ కాదు, లోపల డ్యామేజ్ అవుతుంది. సో దీన్ని అయితే నేను ఎక్కువగా కేర్ తీసుకుంటా ఉంటాను అనమాట, ఎక్కువ ఫోల్డ్ చేయకుండా. జర్నీస్లో ఇలా వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇంత కేబుల్ అంతా మనం ఆర్గనైజ్ చేయాలంటే. సో ఇట్లాంటివి ఒకటి కట్ చేసేసుకొని మనము, అంటే టూత్ పేస్టే కాకపోయినా వేరే ఏదైనా క్రీమ్స్ ట్యూబ్స్ అవి ఒకటి వస్తూ ఉంటాయి కదా, సో ఇలాంటిది ఒకటి పెట్టేసుకున్నామని అంటే ఇది పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా అడ్జస్ట్ అయిపోతాయి అనమాట. కేబుల్ కూడా ఎక్కువ నలగకుండా ఉంటుంది చూడండి, డ్యామేజ్ అవ్వకుండా మంచిగా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. లేదంటే ఇలా ఎక్స్ట్రాగా ఉండే వాటిని మనం ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు ఇలా ఒకటి పెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే అది నీట్గా ఉండిపోతుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈ కోల్గేట్ పేస్ట్ అయిపోయిన దానితో మనమైతే మంచిగా చక్కగా ఆర్గనైజ్ చేసుకునే ఇంకొక సూపర్ టిప్ చెప్తాను. ఇక్కడైతే ఫస్ట్ దీనిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా పీసెస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మనం పట్టుకొని లాగినా కూడా ఇది ఓపెన్ అవ్వదనమాట. చూడండి ఇక్కడ ఇదైతే కొంచెం వేడి నీళ్ళలో వేసేమంటే ఆటోమేటిక్గా ఇవి ఓపెన్ అయిపోతాయి. కాకపోతే నేను ఇక్కడ డైరెక్ట్ కట్ చేసాను, వేడి నీళ్ళలో వేయలేదు కాబట్టి ఇక్కడ నేనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్ని పీసెస్ని కూడా ఇలాగా కొంచెం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఇంత లాగుతున్నా కూడా రావడం లేదు చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సో వీటన్నిటిని కూడా ఈ పీసులన్నీ కూడా ఇలాగా ఓపెన్ చేసుకున్న తర్వాత వీటిని ఎక్కడ ఆర్గనైజ్ చేస్తానంటే మనమైతే మామూలుగా కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ చీరలు అయితే ఇలాగా హ్యాంగర్స్కి తగిలించుకుంటా ఉంటాం కదా. హ్యాంగర్స్ ఏం ఎట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టేస్తూ ఉంటాం. ఒక పది చీరలు పెట్టుకున్నామంటే అది ఫుల్ అయిపోతుంది. సో అట్లా కాకుండా మీరు ఈ రకంగా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఒక్క చీర పెట్టే ప్లేస్లో నాలుగైదు చీరలు పడతాయి అనమాట. అంటే మీకు ఎంత స్పేస్ సేవింగ్ అవుతుంది, నీట్గా ఉండిపోతాయి. చూడండి ఇలాగా తీసుకోవడం కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. మీరు ఒకటి కాదు పది పెట్టుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కింద కట్ చేసిన బాటిల్ పార్ట్ ఉందన్నమాట. సో దీనిని అయితే నేను హ్యాండ్ బ్లెండర్ రెగ్యులర్గా మజ్జిగ చేయడానికి యూస్ చేస్తాను. మామూలుగా దా రోజు రోజు ఖచ్చితంగా యూస్ చేస్తాను అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలకి కూడా రోజు మజ్జిగ పెట్టిస్తూ ఉంటాను బాటిల్లో. సో ఇట్లా యూస్ చేసినప్పుడు కింద బండ మీద అయితే డస్ట్ ఉంటా ఉంది. సో దానికోసం నేను ఏం చేయాలని ఆలోచిస్తే నాకైతే ఈ ఐడియా వచ్చేసింది అనమాట. బాటిల్ కింద పార్ట్ని ఇలా కట్ చేసి దానికి పెట్టేసుకున్నాను. సూపర్గా వర్కౌట్ అయింది. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా రీయూజెస్ వీడియోస్, క్రాఫ్ట్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.